నీకు పైన ఉండేవాడు, నీకు పైన ఉండేటువంటి నీ లోకేష్ ఇచ్చినటువంటి ఆర్డర్ నువ్వు అమలు చేస్తాడు. నువ్వే కాదు ఇంకా కొంతమందికి చెప్తున్నాను మాట్లాడమని. నేను చెప్తున్నాను లోకేష్, ఏమి ఇక్కడ జరిగినా అంతిమ బాధ ఇక్కడ ఉన్నటువంటి ప్రతి బాధితుడిని ఈరోజు నువ్వు రెచ్చగొట్టేటువంటి విష సంస్కారం రేపు నీకు నీ కుటుంబానికే చుట్టుకుంటుంది, గుర్తు చేసుకో. లేనిపోని అల్లకలో సృష్టిస్తున్నావిడా, గుండెల్లోంచి వచ్చేటువంటి మాట నేను చెప్తున్నా. ఇక్కడ అందరూ ప్రశాంతంగా ఉన్నారు. నువ్వు మాట్లాడుతున్నావు, మేము మాట్లాడుతున్నాం. నువ్వు ఫెయిల్ అయినావు, మా రెస్పాన్సిబిలిటీ మేము చెప్తున్నాం. రాజకీయం నువ్వు చేస్తున్నావు, నేను చేస్తాను. నాకు హక్కు లేదా? నాకు హక్కు లేదా రాజకీయం చేసేదానికి? నాకు నోరు లేదా? లేకుండా అంటే నేను ఈ ఈ దేశంలో నాకు ఆ స్వేచ్ఛ లేదా నువ్వు చేసేటువంటి తప్పులు ఎండగట్టడానికి? నీ తప్పులు ఎండగడితే నువ్వు కూర్చొని మీ వాళ్ళని కూర్చొని ఫిజికల్గా దాడి చేయమని చెప్తావా? ఫిజికల్గా బెదిరించమని చెప్తావా? ఎవడు భయపడతాడయా? ఎవడు భయపడతాడు? ఒక్కటి గుర్తుపెట్టుకో, సావే నా ముందరికి వస్తే, సావే నా ఎదురుగా వస్తే, మీసం నా మీసం మీద నా చెయ్యి ఉంటుంది, నా ముఖం మీద చిరునవ్వు ఉంటుంది, గుర్తుపెట్టుకో. బట్ ఆ తరువాత నీకు నీ కుటుంబానికి నిద్రలేని రాత్రులు ఉంటాయి. ఒక్కరోజు నిద్రపోలేవు, గుర్తుపెట్టుకో. అండ్ ఎవరికి ఎవరికి నువ్వు రెచ్చగొట్టిన దారి చేసినా కూడా రెస్పాన్సిబిలిటీ is yours. తమాషలు పడతాడు ఏమన్నా? ఈడ కూర్చొని రెచ్చగొడతావా మా వాళ్ళనే? ఈరోజు మా కులస్తులనే కూర్చొని మా మీదకి రెచ్చగొడతావా నువ్వు? ఏ ధైర్యంతో నువ్వు రెచ్చగొడతాడో?
మేము కాదు మొరిగేది, లోకేష్ అనే ఒక ఏనుగును చూసి ఆ తర్వాత వైఎస్ఆర్సీపీ మీలాంటి కుక్కలంతా కూడా ఆ ఏనుగును చూసి మరుగుతున్నారు అంతే తప్ప మేమేమి దొంగల పని ఆరు నెలలకు కాదు. మేము క్లారిటీ కూడా ఇచ్చాం. మీ మీ మీద మాట్లాడాలంటే కొంచెం మాకు కూడా అంటే కొంచెం అది సమయం తీసుకోవాల్సి వచ్చింది, ఎందుకంటే ఒకటే దాంట్లో పనిచేసినాం కాబట్టి. లోకేష్ బాబు ఇవన్నీ మాట్లాడిస్తున్నారు అది ఇదని మాట్లాడుతూ ఉన్నాడు. అసలు లోకేష్ బాబు గారికి సతీష్ రెడ్డి గురించి ఇంకోటి టార్గెట్ చేయాల్సిన అవసరం ఏముంటుందో ఒకసారి మీరు ఆయన కూడా ఆలోచించాలా. ఆయన రెండు వేల ఇరవై నాలుగులో అవుట్రెట్గా తెలుగుదేశం పార్టీని వదిలిపెట్టి వైఎస్ఆర్సీపీ కండువా వేసుకొని ఆ పక్క ఎలక్షన్ చేసినాడు. వైఎస్ఆర్సీపీకి పోయి అక్కడ తెలుగుదేశం పార్టీకి అగనెస్ట్గా ప్రచారం చేసి అంతా చేస్తే వచ్చిన మెజారిటీ ముప్పై వేలు తగ్గి అరవై ఒక్క వేలకు వచ్చింది. అంటే నీ ప్రభావం ఎక్కడున్నట్లు ఇంకా నువ్వు పోతే తొంభై ఐదు లక్ష లక్ష ఇరవై రావాలా, కానీ అరవై వేలకు తగ్గిందంటే నీ ప్రభావం ఏమున్నట్టు? అలాంటి వ్యక్తి గురించి లోకేష్ బాబుకు ఆలోచించాల్సిన పనే ఉంది. ఆయనకేందో నిద్రలేని రాత్రులు ఏదో చూపిస్తా అంట. నాకు తెలిసి ఆయన ఫ్రెండ్స్ కానీ శ్రేయోభిలాషులందా ఏంది ఇంత పని చేసుకుంటేవి, తీరా గవర్నమెంట్ వచ్చేటప్పుడు ఇన్నాళ్ళు కష్టపడి తీరా గవర్నమెంట్ వచ్చేటప్పుడు ఆ పార్టీ లేకపోయి ఇట్లా చేసుకొని అని అందరూ చెప్తా సతీష్ రెడ్డి గారికి నిద్రలేని రాత్రులు ఉన్నాయి, లోకేష్ బాబుకి కాదు. అంటే నన్ను ఏదో చేస్తారు, ఏదో భౌతిక దాడులని. అసలు నిన్ను చేయాల్సిన పని ఏమి నాకు అర్థం కాలే. నువ్వేం పల్లి అడ్డరోడ్లో మంచం మీద పండుకో, తెల్లవారుదలు నీ జోలికి ఎవడన్నా వచ్చి అప్పుడు అడుగు, దానికి నీ ప్రాణానికి మాది హామీ. ఎందుకంటే నీకు థ్రెట్ ఉండేది నీకు వైఎస్ కుటుంబంతో. నాకు చావు అనేది ఎదురై వస్తే మీసం మెలేసి చిన్న ఈ రాజమౌళి డైలాగులు ఇవన్నీ సినిమాల్లో బాగుంటాయి. వ్యక్తిగత టార్గెట్ పెట్టుకొని అదని ఇదని మాట్లాడితే మటుకు తీవ్ర పరిణామాలు ఉంటాయని అప్పుడు చెప్పినాం, ఇప్పుడు చెప్తాను. తీవ్ర పరిణామాలు అంటే భౌతిక దాడులు కాదు. మీ ఇంటి దగ్గరికి వస్తాం, ధర్నా చేస్తాం, గొరవ చేస్తాం, నిన్ను నిలదీసి నీతో క్షమాపణ చెప్పించేంత వరకు కూడా ఇడిచిపెట్టాం.